పటాన్చెరు నియోజకవర్గంలో పాశమైలారం ఇండస్ట్రియల్ ఏరియాలో సిగాచి కంపెనీలో ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో అందులో దాదాపు యాభై నాలుగు మంది చనిపోయారు. అందులో డెత్స్ ఐడెంటిఫై ఏమో ఫార్టీ సిక్స్ ఉన్నాయి, మిస్సింగ్ కేసెస్ ఏమో ఎయిట్ ఉన్నాయి. సో టోటల్ క్యాజువాలిటీస్ వచ్చి ఫిఫ్టీ ఫోర్ అయినాయి. మీ అందరికీ తెలుసు, ఈ సంఘటన జరిగినప్పుడు జిల్లా నుంచి రాష్ట్రం నుంచి మొత్తం యంత్రాంగం అక్కడ కొద్ది గంటల్లోనే అక్కడ వెళ్ళడం జరిగింది. ముఖ్యంగా హెల్త్ మినిస్టర్ దామోదర్ రాజనరసింహ గారు, ఇన్ఛార్జ్ మినిస్టర్ వివేక్ గారు, అదేవిధంగా జగ్గారెడ్డి గారు, మొత్తం రాజకీయ నాయకుల నుంచి అధికారుల నుంచి మొత్తం జిల్లా యంత్రాంగం అక్కడ కదిలి అక్కడ ఈ సంఘటన ఎలా జరిగింది, ఎందుకు జరిగిందని పూర్తిగా ఆ ఇన్సిడెంట్ గురించి తెలుసుకోవడం జరిగింది. రెండో రోజు మీరందరూ మీ అందరు కూడా తెలుసు, ఈ రాష్ట్రంలోనే కాదు ఈ దేశంలో కూడా ఇలాంటి సంఘటనలు జరిగి ఎవరన్నా చనిపోతే ఆ స్పాట్ మీదకి వెళ్ళి అక్కడ రివ్యూ చేసిన ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy గారికి ఉంది. గతంలో ఏ ముఖ్యమంత్రులు పనిచేయనట్టు ఈ ముఖ్యమంత్రి గారు పనిచేస్తుంటే బీఆర్ఎస్ వాళ్ళు ముఖ్యంగా హరీష్ రావు, కేటీఆర్ జీవించుకోలేక ఈరోజు ప్రభుత్వం మీద తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు. ఈరోజు హరీష్ రావు గారు సంగారెడ్డికి వెళ్ళి కలెక్టర్ దగ్గరికి వెళ్ళి ఆయనతో పాటు వాళ్ళ ఎమ్మెల్యేలు, పార్టీ నాయకులు అందరినీ తీసుకెళ్ళి మళ్ళీ కలెక్టర్ని కలిసి అక్కడ అధికారులతోటి మాట్లాడి మళ్ళీ బాధితుల కొంతమంది కుటుంబాలను తీసుకెళ్ళి అక్కడ లైవ్ మీడియా ముందు మాట్లాడడం జరిగింది. అయితే మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా దీనికి. నేను ఈరోజు కలెక్టర్ ఆఫీస్కి ఫోన్ చేసి మళ్ళీ అక్కడి నుంచి ఎవరైతే డికీస్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళ ఫ్యామిలీస్ ఉన్నారో వాళ్ళందరికీ నష్టపరిహారం కంపెనీ ప్రభుత్వం ఎలా చెల్లించిందని పూర్తి ఆధారాలు సేకరించా. హరీష్ రావు ఏదైతే ఆరోప ఆరోపణలు చేస్తున్నారో నిర్ధారణ లేని ఆరోపణలు చేస్తున్నారు. ఎప్పుడు కూడా పొద్దున్న లేవంగానే ఆయన ఆర్థిక మంత్రిగా పనిచేసి అర్థం లేకుండా మాటలు మాట్లాడుతున్నారు. ఆయన దగ్గర నిజంగా ఫైనాన్స్ మినిస్టర్ చేస్తే ఆయన దగ్గర లెక్కలతో వచ్చి ఆయన మాట్లాడాలి. ఇప్పుడు డికీస్ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఒక ఆమె మాట్లాడింది, సంజూదేవి మధ్యప్రదేశ్ నుంచి, చోటేలాల్కర్ డికీస్ వైఫ్ అయినా ఆమెకి లక్ష రూపాయలు ఇవ్వడం జరిగింది ఎక్స్గ్రేషియా. అదేవిధంగా ఫస్ట్ మీకు ఒకటి చిన్న క్లారిఫికేషన్ ఇస్తాను నేను.
ఫార్టీ సిక్స్ మెంబర్స్ ఎవరైతే డెత్స్ ఐడెంటిఫైడ్ డెత్స్ ఉన్నాయో అవి ఫార్టీ సిక్స్ ఉన్నాయి. అందులో ప్రతి ఒక్కరికి ఫార్టీ సిక్స్ మెంబర్స్కి వన్ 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 ల్యాక్ ఇవ్వడం జరిగింది ఇనిషియల్గా. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఆ రోజు రివ్యూ మీటింగ్ చేసినప్పుడు ఏమన్నారంటే, ఇక్కడ వాళ్ళ ఫ్యామిలీస్ వాళ్ళు వచ్చి బాడీస్ ఐడెంటిఫై చేసుకోనికి వాళ్ళు ఇక్కడ ఉంటే వాళ్ళ ఖర్చులకు వెంటనే లక్ష రూపాయలు వాళ్ళకి రిలీజ్ చేయమంటే కలెక్టర్ గారు, జిల్లా కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, జేసీ గారు అందరు కలిసి ఇమీడియట్ గా ఆ డికీస్ ఫ్యామిలీస్ కి వన్ వన్ ల్యాక్ రూపీస్ ఇవ్వడం జరిగింది. ఆ వన్ వన్ ల్యాక్ రూపీస్ లో పదిహేను మందికి, నలభై ఆరులో పదిహేను మందికి పది లక్షలు రిలీజ్ చేయడం జరిగింది. అంటే కోటి రూపాయల్లో already eleven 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 lakhs forty six మెంబర్స్కి రిలీజ్ చేయడం జరిగింది. ఇంకోటి ఎయిట్ మిస్సింగ్ కేసెస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోటి రూపాయలు ఇవ్వాలి, వాళ్ళ బాడీస్ మిస్సింగ్ ఉన్నాయి, అన్ఐడెంటిఫైడ్గా ఉన్నాయని ఎనిమిది మందికి పదిహేను లక్షలు ఫిఫ్టీన్ ల్యాక్స్ ఇవ్వడం జరిగింది. ఇంకొకటి ఫిఫ్టీన్ ల్యాక్స్ ఇస్తే ఇందులో సంజుదేవి సారీ జస్టిన్ అని ఉన్నారు, సూర్యనల్లు జస్టిన్ అని, వాళ్ళ తరఫున వాళ్ళ చిన్నమ్మ వచ్చి ఈరోజు హరీష్ రావు తోడు వచ్చి స్టేట్మెంట్ ఇచ్చారు. ఏమని? జస్టిన్ ఫ్యామిలీకి ఆర్థిక సహాయం మాకు ఏం దొరకలేదు, సర్టిఫికెట్లు ఇవ్వలేదని. కానీ ఇదోండి ఆధారాలతోటి కలెక్టర్ ఆఫీస్ నుంచి, కలెక్టర్ గారి దగ్గర నుంచి నేరుగా తెప్పించుకున్న ఈ యొక్క చెక్ నంబర్స్, వాళ్ళకి ఇచ్చిన అమౌంట్ని మీకు ఇక్కడ చూపిస్తున్నా. జస్టిన్ ఫ్యామిలీ నుంచి రామ్దాస్ వాళ్ళ తండ్రి ఫోన్ నంబర్ వచ్చి eight one zero six seven three five nine one eight. Kotak Mahindra cheque number వచ్చి triple zero seven one seven. వాళ్ళ తండ్రి పేరు వచ్చి, జస్టిన్ తండ్రి పేరు వచ్చి సూర్యనల్లు రామ్దాస్. పదిహేను లక్షలు receive on seven nine two thousand twenty five.